Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోనేరు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా రాష్ట్రంలోని ప్రముఖ శైవక్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. శివరాత్రి పండుగను పురస్కరించుకుని దేశ ప్రజలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగ్దీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలకు నిరంతరాయంగా నాణ్యమైన విద్యుత్తును అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. వికసిత్ భారత్ లక్ష్యానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ను ప్రవేశపెట్టిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. వైఎస్సార్ జిల్లాలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన రెండో రోజు కొనసాగుతోంది. వార్తల వివరాలు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా రాష్ట్రంలోని ప్రముఖ శైవ క్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన శ్రీశైలం, ప్రముఖ వాయులింగ క్షేత్రం శ్రీకాళహస్తి, అమరావతిలోని అమరలింగేశ్వర స్వామి ఆలయం, పంచారామ క్షేత్రాలైన కోనసీమ జిల్లా ద్రాక్షారామం, కాకినాడ జిల్లా కుమారారామం, పశ్చిమ గోదావరి జిల్లాలోని క్షీరారామం, భీమారామం, పల్నాడు జిల్లాలోని అమరారామం శైవక్షేత్రాలను ఈ తెల్లవారుజాము నుంచే భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకుంటున్నారు. పాలకొల్లులోని క్షీర రామలింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే భక్తుల కోసం ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. నంద్యాల జిల్లాలోని శ్రీశైలం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. మహాశివరాత్రి సందర్భంగా తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. శివభక్తులు పుణ్యస్నానాలు ఆచరించి భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శించుకుంటున్నారు. ఈ సందర్భంగా శ్రీశైలం ప్రధాన అర్చకులు పూర్ణానంద స్వామి మాట్లాడుతూ,
ఈ మహాశివరాత్రిని పురస్కరించుకొని శ్రీశైలం మహాక్షేత్రంలో రాత్రి పది గంటల నుండి స్వామివారి యొక్క పాగాలంకరణ సేవ, పన్నెండు గంటల నుండి భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి లీలా కళ్యాణ మహోత్సవం, అలాగే లింగోద్భవ కాలంలో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, రాత్రంతా కూడా ఈ విశేష కార్యక్రమాలతోటి ఈ మహాశివరాత్రి గడవనున్నది.
మహాశివరాత్రి సందర్భంగా దేశ ప్రజలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగ్దీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మహాదేవుడి ఆశీర్వాదం అందరికీ లభించాలని కోరుతూ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. దేవాది దేవుడైన మహాదేవుడు భక్తులకు ఆశీస్సులు ప్రసాదించాలని, మన దేశం మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నానని ఆమె పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పర్వదినం ప్రజలకు సంతోషం, ఆరోగ్యం, సౌభాగ్యం కలిగించాలని, దేశం మరింత బలపడాలని ప్రార్థిస్తున్నానని అన్నారు.
ప్రజలకు నిరంతరాయంగా నాణ్యమైన విద్యుత్తును అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో అధికారులతో విద్యుత్ కొనుగోళ్లు, పంపిణీపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిమాండ్ తగ్గ ఉత్పత్తితో విద్యుత్ కొనుగోళ్ల భారాన్ని అరవై శాతం మేర తగ్గించినట్లు వివరించారు. కాగా రిలయన్స్ సంస్థలు ఏర్పాటు చేయనున్న ఐదు వందల కంప్రెస్డ్ బయోగ్యాస్ సీబీజీ కేంద్రాల నిర్మాణానికి సంబంధించి మంత్రి గొట్టిపాటితో రిలయన్స్ ప్రతినిధులు సచివాలయంలో నిన్న సమావేశమయ్యారు. ఈ ప్లాంట్లకు అరవై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులను పెట్టేందుకు రిలయన్స్ సంస్థ రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందాలు కుదుర్చుకుందని చెప్పారు. ప్లాంట్ల నిర్మాణ ప్రక్రియను వేగవంతం చేయాలని ఇంధన శాఖ మంత్రి అధికారులను ఆదేశించారు. వికసిత్ భారత్ లక్ష్యానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ను ప్రవేశపెట్టిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని బీజేపీ కార్యాలయంలో ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ బడ్జెట్లో ప్రధానంగా మహిళలు, యువత, పెట్టుబడులు, వ్యవసాయంపై ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించారని, రానున్న ఐదేళ్లలో పేదలకు మూడు కోట్ల ఇళ్లు నిర్మించేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టనుందని ఆమె పేర్కొంటూ,
ప్రధాన మంత్రి ఆవాస్ యోజన ఏదైతే పేదలకు ఇళ్లు కట్టిస్తారో ప్రధానమంత్రి గారు స్వయంగా చెప్పారు, ఇప్పటి వరకు కూడా నాలుగు కోట్ల ఇళ్లు కేటాయించాము, రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో మూడు కోట్ల ఇళ్లు అదనంగా కేటాయించబోతున్నాం అని చెప్పి స్వయంగా చెప్పారు. అదే మాట నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ లో కూడా చెప్పడం జరిగింది. అయితే ఇంతకు ముందు కేటాయించినటువంటి నాలుగు కోట్ల ఇళ్లలో కనుక చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర డెబ్బై నాలుగు శాతం ఇళ్లు మహిళల పేరున ఉన్నటువంటి విషయాన్ని గమనించాలి.
వైఎస్సార్ జిల్లాలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన రెండో రోజు కొనసాగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు పులివెందులలోని వైఎస్ రాజారెడ్డి కంటి ఆసుపత్రిని ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన ఆసుపత్రిలో ఏర్పాట్లను పరిశీలించి కంటి పరీక్షలు చేయించుకున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలో రేపు జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్కు అన్ని ఏర్పాట్లు చేసినట్లు కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ తెలిపారు. జిల్లాలో డెబ్బై ఏడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని, వాటిలో నలభై రెండు కేంద్రాలను సమస్యాత్మక కేంద్రాలుగా గుర్తించామన్నారు. మొత్తం అరవై మూడు వేల నూట నలభై నాలుగు మంది పట్టభద్రులు ఓటు హక్కు వినియోగించుకోనున్నట్లు చెప్పారు. ఎన్నికల కోడ్ అమలుకు ప్రత్యేకంగా టీంలను ఏర్పాటు చేసినట్లు ఆయన తెలియజేస్తూ,
దాదాపు పద్నాలుగు ఫ్లయింగ్ స్క్వాడ్స్ ని, ఇరవై ఒకటి స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ ని, వీడియో సర్వేలెన్స్ టీమ్స్ ఏడింటిని నియమించడం జరిగింది. మనము అన్ని పోలింగ్ స్టేషన్స్ మైక్రో అబ్జర్వర్స్ ని కూడా నియమించాము. తొంభై నాలుగు మంది ప్రిసైడింగ్ ఆఫీసర్లు, తొంభై రెండు మంది పోలింగ్ ఆఫీసర్ వన్ అండ్ నూట తొంభై తొమ్మిది మంది అదర్ పోలింగ్ ఆఫీసర్స్ ని ఆల్రెడీ అపాయింట్ చేసి అపాయింట్ ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరిగింది. డిస్ట్రిబ్యూషన్ మళ్ళీ రిసెప్షన్ జిల్లాలో మూడు ప్లేసెస్ లో ఏర్పాటు చేశాము. మచిలీపట్నంలో నోబెల్ కాలేజ్, ఉయ్యూరులో ఆర్డీఓ ఆఫీసు, ప్లస్ అలాగే గుడివాడలో కూడా ఆర్డీఓ ఆఫీస్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
తూర్పుగోదావరి జిల్లా తాడిపూడిలో గోదావరిలో స్నానానికి దిగి ఐదుగురు యువకులు గల్లంతయ్యారు. వీరిలో ముగ్గురు మృతి చెందగా మరో ఇద్దరి ఆచూకీ కోసం గాలింపు కొనసాగుతోంది. మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారుజామున పదకొండు మంది యువకులు గోదావరిలో స్నానం చేసేందుకు వెళ్లారు. నదిలో లోతుగా ఉన్న ప్రదేశాన్ని గుర్తించకపోవడంతో వారిలో ఐదుగురు యువకులు నీటిలో మునిగిపోయారు. సమాచారం అందుకున్న పోలీసులు గజ ఈతగాళ్ల సాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. కేంద్ర ప్రభుత్వ యువజన వ్యవహారాల శాఖ ఆధ్వర్యంలోని నెహ్రూ యువజన కేంద్ర సంఘటన నిర్వహిస్తున్న అంతర్రాష్ట్ర సంస్కృతి మార్పిడి కార్యక్రమంలో భాగంగా గుంటూరు జిల్లాలోని నాగార్జున విశ్వవిద్యాలయంలో నిన్న ఒరిస్సాలోని ఐదు జిల్లాల నుండి వచ్చిన ఇరవై ఐదు మంది యువత పాల్గొన్నారు. నెహ్రూ యువ కేంద్ర సంఘటన రాష్ట్ర సంచాలకులు అంశుమన్ ప్రసాద్ దాస్ ఈ సందర్భంగా ఆకాశవాణితో ప్రత్యేకంగా మాట్లాడుతూ,
Young boys and girls, they have come from Odisha. They will learn the culture and uh, life of Andhra people, and they will also increase them. The philosophy is discover yourself, you will discover India. With these principles, keeping these ideals in our objective, we are planning and implementing this type of program.
Central board of secondary education C B S E విధానంలో పదవ తరగతి చదివే విద్యార్థులు వచ్చే ఏడాది నుంచి బోర్డు పరీక్షలను ఏడాదిలో రెండుసార్లు రాసే అవకాశాన్ని పొందనున్నారు. ఇందులో మొదటి దఫా పరీక్షలు ఫిబ్రవరిలోనూ, రెండో విడతలో మేలో జరుగుతాయని అధికారులు వెల్లడించారు. ఇందుకు సంబంధించిన ముసాయిదా నిబంధనలకు సీబీఎస్ఈ నిన్న ఆమోదం తెలిపింది. దీనికి సంబంధించిన పబ్లిక్ నోటీసును సీబీఎస్ఈ తన అధికారిక వెబ్సైట్లో ఉంచింది. దీనిపై ప్రజల అభిప్రాయాలు, సూచనలు, అభ్యంతరాలను మార్చి తొమ్మిదో తేదీ వరకు స్వీకరించనుంది. తదుపరి దానికి ఆమోదముద్ర వేయనుంది. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా ఈరోజు ముగియనుంది. మహాశివరాత్రి సందర్భంగా ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం, ఇతర ఘాట్లలో ఈ ఉదయం నుండి భక్తులు పవిత్ర స్నానాలు చేస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా రాష్ట్రంలోని ప్రముఖ శైవక్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. శివరాత్రి పండుగను పురస్కరించుకుని దేశ ప్రజలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగ్దీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు.
ప్రజలకు నిరంతరాయంగా నాణ్యమైన విద్యుత్తును అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. వికసిత్ భారత్ లక్ష్యానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ను ప్రవేశపెట్టిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. వైఎస్సార్ జిల్లాలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన రెండో రోజు కొనసాగుతోంది. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.